ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కలుగునుగాక. ఈ దినం అనగా మే నెల 21వ తారీఖు 2025 బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దినమైన ధ్యానాంశం దేవుని దృష్టికి యదార్థంగా ఉంటే దీవెన. దేవుని దృష్టికి యదార్థంగా ఉంటే దీవెన. దేవుని వాక్యం చదువుకుందామండి. ద్వితీయోపదేశ కాండము 13వ అధ్యాయం 18 వచనం. నీ దేవుడైన యెహోవా దృష్టికి యథార్థమైన దాన్ని చేయుచు నీ దేవుడైన మా యెహోవా మాట వినినప్పుడు యెహోవా తన కోపాగ్ని నుండి మళ్ళుకొని నీ అందు కనికరపడి నిన్ను కరుణించి నీ పితరులతో ప్రమాణం చేసిన రీతిని నిన్ను విస్తరింపజేయనట్లు నిర్మూలన చేయవలసిన దానిలో కొంచెమైనను నీ యొద్ద ఉంచుకొనకూడదు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడైతే దేవుని దృష్టికి యథార్థంగా నమ్మకంగా ఉండి ప్రభువును మనం వెంబడిస్తామో ప్రియప్రభు మనల్ని కరుణించి మన పట్ల అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించగలడు. ఈ దినాల్లో మనం ఎలాగుంటున్నామండి? తన ఎడల యథార్థ హృదయంగా బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారం చేసినట్టుగా వాక్యం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, మనం ఏ రీతిగా ఉన్నామండి? దేవుని దృష్టికి యథార్థంగా ఉంటున్నామా? ఆయన మాట వింటున్నామా? మాట వినుట శ్రేష్టమని మరి సమూయేలు భక్తుడు రాస్తున్నాడు. అవును, బలులు అర్పించటం కంటే, మరి యాగములు అర్పించటం కంటే దేవుని దృష్టికి దేవుని మాట వినుట విధేయత చూపించట ప్రియ ప్రభు చూస్తున్నాడు. దేవుని బిడ్డలారా, మనం ఏ రీతిగా ఉన్నామండి? దేవుని దృష్టిలో యథార్థంగా ఉన్నావా? ఆయన యథార్థమైన వారి కోసం చూస్తున్నాడు. యెహోవా పర్వతమునికి ఎక్కదగిన వాడు ఎవడంటాడు? ఎవడంటండి? యథార్థమైన హృదయం గలవాడే, మరి కపటము లేకుండా ఉన్నవాడే ఆయన యొక్క మరి ఆ పర్వతమునికి ఎక్కుతాడని చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, మనం ఏ రీతిగా ఉన్నామో ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభు సన్నిధిలో మనం మరి పరీక్ష చేసుకోవాలి. ఇశ్రాయేలు విగ్రహాలతో నిండిన పట్టణాలకు తప్పక జయించాలి. కొలసమును నాశనం చేయాలి. విగ్రహాల ద్వారా అపవిత్రపరచబడిన ప్రతి దాన్ని అగ్నితో కాల్చివేయాలి. క్రైస్తవులంతా పాపాన్ని ఇదే విధంగా చేయాలి. మనలో ఉన్న చిన్న చెడు అలవాట్లు కూడా మిగిలి ఉండకూడదు. అది పెద్దదైనా చిన్నదైనా, శరీరంతో చేసింది ఏదైనా, మనసుతో చేసింది అయినా, అన్ని విధాలైన పాపాలను ముక్క ముక్కలుగా నరికేటట్లు మనం యుద్ధం చేయాలి. మనం ఈ విధంగా పాపాన్ని చంపడానికి కృప పొందగలిగాం అంటే మనం ఏదో దానికి పాత్రమని కాదు, కానీ ఇది దేవుని కృపాఫలమని ఎంచుకుంటున్నాం. ఈ కృపను మనం ఎట్టి పరిస్థితులు వదులుకోలేము. మన పాపాలను కనికరించక వాటిని చంపినప్పుడు దేవుడు మనం కనికరిస్తాడు. ఇంకా మనలో పాపం దుష్టత్వం ఉన్నంతకాలం దేవుడు మళ్ళీ ఎన్నడూ కూడా మన ఎడల కనికరం చూపించడు. మనం దుష్టత్వాన్ని చూచి కోపపడినప్పుడు దేవుడు మన మీద ఎటువంటి కోపాన్ని చూపించడు. అవినీతి మన మీద పోరాటాన్ని అధికం చేస్తే దేవుడు మనకిచ్చే దీవెన అధికం చేస్తాడు. నిర్మూలం చేయబడిన దారిలో కొంచెమైనను నీ వద్ద ఉంచుకొనకూడదు అంటాడు. ఏ చిన్న పాపమైన, చిన్న పొరపాటైన, చిన్న బలహీనత కదా అని సరిపెట్టుకోకూడదు దేవుని బిడ్డారా. ఈ ఉదయకాలంలో ఏది ఉన్నా కూడా ప్రభు సన్నిధిలో మనం ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు దేవుని కనికరాన్ని, దేవుని ఆశీర్వాదం చూస్తాం. ఈ మాటల్లోనే దేవుని ఆశీర్వాద తాళం చెవి కూడా ఉంది దేవుని బిడ్డారా. జాగ్రత్తగా గమనించినట్లయితే ఇది ఒక ఆశీర్వాదకరమైనటువంటి వచనం అండి. శాంతి, అభివృద్ధి, భద్రత, యేసుక్రీస్తు ప్రభువులో ఆనందం అన్నీ మనం సంపాదించుకోవచ్చు. ప్రభు ఈరోజే నన్ను పవిత్రపరచు ప్రభా, నీ సన్నిధికి వస్తున్నాను ఆయన, నాలో ఉన్న ప్రతి చిన్న పొరపాటును నాకు చూపించి ప్రభువా నీకు దగ్గర అవడానికి సహాయం చేయమని ప్రభు దగ్గర అడుగుదాం. గట్టిగా నిర్ణయం తీసుకుని మన పాపాన్ని విడిచిపెడితే మనం దేవుని సన్నిధిలో కనికరం, అభివృద్ధి, ఉన్నత స్థాయి, ఆనందం వీటన్నిటి మనం సొంతం చేసుకుంటాం. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించిన ఆయన. నీ దృష్టికి యథార్థంగా మేము ఉన్నట్లయితే మీరు మా పట్ల మరి కనికరించి చూపించే దేవుడు నాని మాట విన్నప్పుడు ప్రభా మీరు మా పట్ల ఎంతో నాయన కృప చూపించే దేవుడుగా ఉన్నట్లుగా మిమ్మల్ని మీరు మాకు ఈ వచనం ద్వారా ప్రత్యక్షపరచుకున్నందుకు నేను స్తుతిస్తున్నాం తండ్రి. నాయన ఈ దినము నాయన మరి ప్రతి దినం కూడా ఈ వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ షేర్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తున్నటువంటి మా ప్రియులందరినీ దీవించి వారు రావాల్సిన దీవులు మెండుగా దయచేయండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలను బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక్రీడని బిడ్డకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి నాయన. మా తండ్రి ఎవరైతే దీర్ఘవ్యాధులతో మా ప్రభా ఆ యొక్క ఇంటెన్సివ్ కేర్ ఎమర్జెన్సీలు ఉంటున్నారు, ఇప్పుడే మీరు కనికరించండి. కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదం ప్రారంభ చేస్తున్నాం నాయన. నాయన మీరు పొందిన గాయముల చేత నీ బిడ్డలకు స్వస్థత విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో, వేదనలో, ఓదార్పున స్థితిలో ఉంటున్నారో అటువారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. స్వదేశ విదేశాల్లో ఉద్యోగాలు లేక తిప్పబడుతున్న యవన బిడ్డలకు వారు అర్హత మించిన ఉద్యోగాలు ఈ నెలలో వచ్చునుగాక. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో ఆ మురికి వాళ్ళు నా తండ్రి ఆ యొక్క ఆయా రాష్ట్రాలు ఆయా మరి గ్రామాల్లో జరుగుతున్న ఈ పరిచయం బాగా దీవించి వారి యొక్క బిడ్డల యొక్క ప్రతి అవసరత మీరు తీర్చండి ఆయన. ఈ దినమంతట్లో మీ రక్తకం చేయండి. మా దేశాన్ని, మా దేశ ప్రజలను, మా ప్రపంచ దేశాన్ని, మా నాయకులను, ప్రపంచ నాయకులు దీవించి రక్షించుకోండి తండ్రి. దేవా మీరే కనికరించమని, సహాయం చేయమని నీ బిడ్డలందరినీ ఈ దినమంతటి నీ కృపాహస్తాలకు అప్పగించుకుంటే యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కని సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.